ఆంధ్ర సచిత్ర వారపత్రిక తెలుగు వెలుగులు రెండవ భాగం 23/9/25. bhanumati గురించిన వ్యాసం, బాపు గారి బొమ్మ. చలనచిత్ర ధరిత్ర చరిత్ర, చలనచిత్ర ధరిత్రి చరిత్ర, చలనచిత్ర ధరిత్రి చరిత్ర ముఖపత్రాన్ని గర్వ కారణాలతో తోరణాలతో అలంకరించడానికి అక్షర క్రమాన పేర్లు ఎన్నిక చేస్తే బి అనే శీర్షిక కింద ప్రముఖ ప్రజ్ఞావతి bhanumati పేరు చేరుతుందని సినీ జనులు, సినీ జనాభిమానులు కూడా అంగీకరిస్తారు. నేటి సినీ తారకు ముఖ్యమైన అందచందాలతో పాటు స్వతంత్రమైన నటనా శిల్పం, నటనలో అనుభవాన్ని ప్రజ్ఞలోకి తర్జుమా చేసుకోగల ప్రజ్ఞ, ఎవరేమన్నా అనుకున్నా అనకున్నా తలపెట్టిన ప్రతి కొత్త పని ఆశాంతం చేసే సాహసం చేసి ఆ పైన పర్యవసానాలకు తట్టుకోగల బలం ఆమె సొత్తు. ఆయాసం లేకుండా హాయిగా పట్టుదారం మీద నుంచి ముత్యంలా సాఫీగా కొండ మీద వాగుల చలాకీగా ప్రవహించే మధుర గానం ఆమెకు అమూల్యమైన కంఠాభరణం. bhanumatiకి తమిళ దేశంలో కూడా ప్రసిద్ధికెక్కిన అగ్రశ్రేణి తెలుగు నటీమణులలో ప్రథమ స్థానం ఉంది. అందుకు ఆమె సంగీతం కూడా ఒక కర్ణాటక సంగీతం మీద ఆమెకు గల అభిమానానికి నిదర్శనం. తన తీసే ప్రతి చిత్రంలో విధిగా ఒక త్యాగరాయ కీర్తన కానీ వర్ణన కానీ వినిపించడం bhanumati నటనను, గాత్ర మాధుర్యాన్ని కీర్తిస్తూ అనర్గళంగా ఉపన్యసించగల వాటిలో మల్లీశ్వరి, విప్రనారాయణ చిత్రాలు ఎన్న తగ్గ. ఆమెకు సంగీత రచనలో కూడా అభినవేశం. చలనచిత్రానికి దర్శకత్వానికి సాహసించిన తొలి ఆంధ్ర మహిళ కూడా ఆవిడ. రచయిత్రగా కూడా bhanumati ఇటీవల కృషి చేసి హాస్యరచనతో అలంకరించి ఆమె కట్టే వాక్యాలు ఆమెలాగా ధాటిగా చురుగ్గా నడుస్తాయి. ఆమెను ఎరిగిన వారంట. ఆత్మవిశ్వాసానికి అహంకారానికి మధ్య సరిహద్దును జరపడానికి సంకోచించని వాడు. ఒక్కొక్కసారి bhanumati ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని గర్వం అని అహంకారమని నిర్వచిస్తారు.
ఆ వినమ్రత మంచిదే కానీ అనవసరంగా లేనిపోని వినయం, నమ్రత అభినయించడం తన గిట్టదని అంటున్నారు. ఈ వైఖరితోనే తనకు గిట్టని పరిస్థితుల్లో ఆమె తెలుగు పరిశ్రమకు అంటకుండా ఎక్కువగా తమిళ చిత్రాల్లో నటించడం జరుగుతోందని స్థితిగతుల నెరిగినవాడు అంటారు. ఒకసారి ఒక ఫిల్మ్ అభిమానుల సంఘం ఆమెను ఉత్తమ నటిగా ఎన్నుకొని ఆమె దగ్గరకు వెళ్ళి ఆ సంగతి చెప్పారు. ఆమె thank you అనలా, వెరీ గుడ్, నీకు మంచి టేస్ట్ ఉందే అన్నారు. ఇదానికి ఈ అంశాలు నిజానిజాలు, సాధక బాధకాలు సినిమా ప్రేక్షకులకు, సంగీత ప్రియులకు సంబంధించినవి కావు. అయినా ఏవి ఏమైనా bhanumati అతి సమర్థురాలైన తెలుగు కళాకారులు అగ్రగణ్యని, ఆమె తెలుగు చిత్రాల్లో ఇతోధికంగా కనిపించడం వాంఛనీయమని సినీ పరిశ్రమ లోపల యువతల ఉన్న కళాభిమానులు ఆకాంక్షిస్తున్నారనడం సత్య దూరం కాదు. విశ్వనాథ సత్యనారాయణ గారు. చిన్నమా ఈ సీసా తీసుకెళ్ళి.
ఆంధ్ర సాహిత్య క్షేత్రంలో విశ్వనాథ సత్యనారాయణ గారు చేయని వ్యవసాయం లేదు, పండించని పంట లేదు. దానికి మించిన విశేషం ఆయన రచనా వ్యాసంగం అనర్గళం ఈ క్షణం వరకు సాగుతుంది. నూనూగు మీసాల నాడు రాసిన 4 పద్యాలనే షష్ఠి పూర్తి ఆ తర్వాత వినిపించే సన్మానం పొందటంలా వేషాలంకారాలు బట్టి కవి అని గుర్తించాలంటే సత్యనారాయణ గారు ఆ లక్షణాలు వెతికినా కనపడు. అసలు ఆయనకు వేషమంటే గిట్ట. ఆయన మాట ఒక్కొక్కప్పుడు ఆకురాయి, ఉదయం ఎప్పుడూ నవనీత. సర్వసాధారణంగా సత్యనారాయణ గారిపై పరోక్షంగా అందరూ విసిరే విమర్శలు, ఎందుకంటే మళ్ళా ఈ రామాయణం రాయటం, వాల్మీకిదే అంతకంటే తేలిగ్గా అర్థమవుతుంది, వంటి సనాతన సిద్ధాంతాలు ఈయన. మరల నిదేల రామాయణం వన్నదు ఈ ప్రపంచకము తినుతున్న అన్నమే తినుతున్న దిన్నాడు, చేసిన సంసారమే చేయుతున్నది, తనదైన అనుభూతి తనదిగాన, నా భక్తి రచనలు నవిగాన అని వ్రాసిన రామచంద్రుని కథ వ్రాసిది ననిపించుకోనని అని తండ్రి చేసిన ఆజ్ఞ జీవుని వేదన ఏకమై అని ఒక చెంపరి చెబుతూ ఉన్నా మీరెవరూ వినిపించుకో. వాల్మీకిది అర్థం కాకపోతే తప్పుది తము కాదు, వాల్మీకిది కాదు. కానీ సత్యనారాయణ గారిది అర్థం కాకపోతే తప్పు సత్యనారాయణ గారిదే అని వీళ్ళన. సత్యనారాయణ గారి సనాతన ఉపదేశాలకు మూలం ఒకటి, సాహిత్యం సంస్కృతి అవిభాజ్యం. వాటి ఉద్ధరణ కూడా ఏకంగా జరగాలి. దేశోద్ధరణకు జాతి ఉద్ధరణకు వాటి ఉద్ధరణ అవసరమని విశ్వాసం. రాజకీయ రంగంలో పండిత మదన్ మోహన మాలవ్య గారెంతటి వారు, సాహిత్య రంగంలో విశ్వనాథ గారు అలాంటి వారు. వారి రచనలో తెలుగుదనం సాక్షాత్కరించినట్టు మరెవరి రచనలో సాక్షాత్కరించి తెలుగు పాఠక లోకాన్ని సత్యనారాయణ గారి రచనలు ఆకర్షించనంత మరొకరి రచనలు ఆకర్షించి వారికున్న శిష్యవర్గం అనుచర వర్గం ఇంకొకరికి లేదు. అల నన్నయ్యకు లేదు, తిక్కనకు లేదా భాగ్యభోగం అస్మాదృశుండు అలఘు రసావతార ధిషణాహంకార బ్రాహ్మీమయ మూర్తి చెల్లపిల్ల వెంకనకున్నట్టుగా అన్నారు. కనుక చెల్లపిల్ల వంశస్వామికున్నట్టుగా నన్ను అహం అనండి, ఔద్ధత్యం అనండి, కానీ నిజమని నమ్మేవారు లేకపోలే. అది అలా ఉంచగా సత్యనారాయణ గారు కనుక నన్నయ్య తిక్కన కాలంలో ఉండి ఉంటే కవిత్రయం కాక కవి చతుష్టయం అనేవాళ్ళు అని నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. ఆయన అభిప్రాయాలతో ఏకీభవించని వాళ్ళు కూడా ఆయన రచనా వైదగ్ధ్యాన్ని మళ్ళీ మళ్ళీ ముగ్ధులు కాక తప్ప. చెల్లపిల్లవారి షష్ఠపూర్తి సన్మానోత్సవంలో తన గురువుల గురించి వానలో దడియని వారు మద్గురు అవధాన మృదుక్తి మరందధారల గడువని వారు మాకిచట కానగలేరు కానగరారు తెలుగు నాడున. మళ్ళ వానలో తడియని వారు మద్గురు అవధాన మృదుక్తి మరంద ధారులను గడుగని వారు మాకెచట గనగరారు తెలుగు నాడులను. ఇది సత్యనారాయణ గారి పట్ల అక్షరాల వర్తిస్తుంది. అంటే గురువెంతో శిష్యుడు కూడా. అయ్యదేవర కాళేశ్వరరావు గారు. అది దాదాపు 14 ఏళ్ల కిందటి మాట. 1946 జనవరిలో మహాత్ముడు రైల్లో మద్రాసు నుంచి సేవాగ్రామకు ప్రయాణమై వెళుతూ విజయవాడ ఊరి బయట కొంచెం సేపు ఆగారు. ఊరి జనమంతా కదలి వెళ్ళి వారి దర్శనం చేశారు. సందేశం విన్నారు. పుర ప్రముఖుడు, మహాత్ముని అనుచరుడు అయిన ఒక వ్యక్తి మాత్రం అస్వస్థత కారణంగా వెళ్ళి చూడలేకపోయారు. దర్శనం చేసుకోలేకపోయినందుకు బాధపడుతూ వచ్చిరాని ఉర్దూ భాషలో తన అసక్తతను వ్యక్తపరుస్తూ ఇంటి వద్ద నుంచి ఒక చిన్న చీటీ ముక్క వ్రాసి గాంధీకి అందజేశారు. మహాత్ముని కార్యదర్శి ప్యారేలాల్ ఆ చీటీకి సమాధానంగా ఈ విధంగా ఒక కార్డు రాసి పక్కనే ఉన్న మధిర స్టేషన్లో పోస్ట్ చేశారు. మీరు ఎందుచేత తరచు జబ్బు పడుతున్నారు? బాపు హుకుం అయింది, ఇక మీద జబ్బు పడకూడదు, భయపడకండి అంతే. ఆ కార్డు ముక్క చేరిన ఉదయం నుంచే జ్వరం ఎటుపోయిందో అటుపోయింది.
ఎవరి విషయమో కాదు, ఆంధ్రప్రదేశ్ శాసన సభాపతి అయ్యదేవర కాళేశ్వరరావు గారి విషయం. పట్టభద్రుడై న్యాయశాస్త్రాధ్యయనం ప్రారంభించని కొత్త రోజులు, అంటే 50 ఏళ్ల క్రితం, 57 ఏళ్ల క్రితం కాళేశ్వరరావు గారు బందర్ నోబుల్ కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేశారనే విషయం ఈ తరం వాళ్ళకి చాలామందికి తెలియకపో. అక్కడ కొంతకాలం కొంతమంది ఆంగ్ల బాలుడు కూడా చదువుకుంటూ ఉండేవాడు. విద్యార్థులను కళ్ళ బెదురుతో కట్టుకురాగాలి కానీ ఏ పరిస్థితుల్లో కొట్టకూడదని పంతులు గారి నియమం. ఒకరోజు వుడ్ అనేటువంటి ఆంగ్ల బాలుడు తన తరగతిలో చదువుతున్న తెలుగు విద్యార్థి బూటు కాలితో ఒక్క తన్ను తన్ని వచ్చి తిరిగి తన స్థానంలో కూర్చున్నాడు. దీన్ని కళ్ళారా చూశారు కాళేశ్వర. వుడ్, ఎందుకలా చేశావు, తప్పు కాదా అన్న. అతడు నన్ను వెక్కిరించాడు, అందుకు నేను ఈ పని చేశానని బాలుడు చెప్పాడు. వెక్కిరిస్తే నాతో చెప్పాలి కానీ అలా చెయ్యవచ్చా? నేనేమి ఆడదాన్ని కాదు మీతో ఫిర్యాదు చెయ్యటానికి అలా కాదు, చేసిన తప్పుకు క్షమాపణ చెప్పు. క్షమాపణ చెప్పుకోవడానికి ఆంగ్లవాదుడు నిరాకరించి బెంచీ మీద నిలుచోమంటే కూడా ధిక్కరించి గత్యంతరం లేక బంట్రో చేత పెద్ద బెత్తం తెప్పి ఇప్పుడు ఒక డజను కొడతాను, బెంచీ మీద నిలుచుంటే కొట్టనని పంతులు గారు అనేసరికి భయపడి బెంచీ మీద నిలుచుకోవడమే కాదు క్షమాపణ కూడా చెప్పారు. ఆ కుర్రవాడు ఇంకా మొండికేస్తే పంతులు గారు తెప్పించిన బెత్తం ఉపయోగించేవారా అన్నది సందేహమే. అయినప్పటికీ క్రమశిక్షను కాపాడే విషయంలో వారి శ్రద్ధకు దీన్ని ఒక నిదర్శనంగా అందరూ చెప్తారు. కాళేశ్వరరావు పంతులు గారు వివిధ సాహిత్య స్వాతంత్ర ఉద్యమాలు పాల్గొనిన ఆరితేరిన వృద్ధములు. మాట మాటకి అది చేత చేతకి అదో రకమైన హాస్యం చమత్కారం ఒలికిస్తూ హాస్యప్రియుడైనప్పటికీ మన అయ్యదేవర వారు అఖండ ప్రతిభావంతులు. వారి ప్రజ్ఞకు ప్రాభవానికి తగినట్టు శాసనసభాపతి పదవి లభ్యమైంది. వారికి ఆ పదవి ఇచ్చి విశాలాంధ్రదేశం తనను తాను గౌరవించుకొని. రేపు ద్వారం వెంకటస్వామి నాయుడు గారి గురించి.